అన్న, సలహాలు ఇవ్వచ్చా?
ఇవ్వకూడదు.
ఎందుకు?
అడక్కు ఇవ్వకూడదు అంతే. మనం అంటాం కదా అమానవీయం అంటామా, అందులో ఇది కూడా ఒకటి.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి నా మనసులో రిజిస్టర్ అయిన అంశాలు ఇది కూడా ఒకటి. అడగకుండా ఎవడైతే సలహాలు ఇచ్చాడో అట్లాంటి వాళ్ళందరిని వదిలేసింది నేను. వాడు ఎవడన్నా కానీ వదిలేసిన అంటే ఊరు బయట కాదు, వేరే దేశంలో కాదు, నా మనసులో తీసేసిన వాళ్ళని.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
నేను వాళ్ళు కలిసిన ఊరికే హాయ్ హలో వెళ్ళిపోతా. ఒక మనిషి ఎట్లుండాలంటే నర్మగర్భంగా ఉండాలి, ఒక అనుభవాన్ని ప్రోధి చేసుకుని ఉండాలి. ఆ తర్వాత ఎవడైనా సరైన వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి అర్హత ఉందంటే అప్పుడు సలహా ఇవ్వాలి. నోరుంది కదా అని ప్రతి ఒక్కడు సలహాలు ఇస్తూ పోయాడు అనుకో, అసలు సలహా అనే దానికి మీనింగ్ లేకుండా పోతుంది. సూచన ఇవ్వడం వేరే, సలహా ఇవ్వడం వేరే. సలహాలో నేను అన్న భావన ఉంటుంది.
హ్మ్. అంటే ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పండి సూచనకి, సలహాకి.
అంటే నాకంత సూచన అంటేనేమో లేదా బాత్రూమ్ లెఫ్ట్
హ్మ్. హ్మ్.
లెఫ్ట్ ఎలా వెళ్ళాలి, ఎలా వెళితే బాత్రూమ్ వస్తుంది, ఎలా పోసావు చెప్పమ్మా, ఇట్లాంటివంతా మళ్ళీ సూచన కిందికి రాదు. అంటే కొంచెం ఒక స్టెప్ అంటే నువ్వు చనువు తీసుకుంటున్నావు,
హ్మ్.
అంటే నాకు ఈ విషయంలో చాలా జ్ఞానం ఉంది నన్ను అడిగి తెలుసుకోరా నువ్వు అట్లా.
హ్మ్.
ఫ్రాంక్గా చెప్పాలంటే టైంపాస్ లేని నా కొడుకులే ఇదంతా చేస్తారు. అసలు జీవితం అంటే ఏందో తెలియని వాడే అడగకుండా సలహా ఇస్తాడు. తెలుస్తున్నవాడు అసలు సలహా ఇవ్వడు, అన్నీ తెలుసుకొని అట్లా ఉంటాడు. నిజంగా తన వరకు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచించి ఒక మాట చెప్తాడు. ఇంతకుముందు మా గురువు గారు వచ్చి ఒక టాక్ చేశాడు కదా, ఆయన డెబ్బై ఏళ్ళ వయసులో ఎంత చక్కగా చెప్పాడు.
హ్మ్.
కృష్ణ పరమాత్మనే చెప్పాడు, చెప్పు కానీ ఒప్పించకు, అడగకుండా చెప్పనే వద్దు.
హ్మ్.
అసలు సందర్భం రావాలి, ఆ సందర్భంలో నుంచి ఒక మాట పుట్టాలి తప్ప ఏదో నోరుంది కదా అని సలహాలు ఇస్తే ఎట్లా. ఈ టాక్ ఎందుకు చేస్తున్నామంటే ఎవరో మాకు ఒక మెసేజ్ పెట్టారు కదా, అంటే ఒకప్పుడు టాక్స్ బాగుండేవి, నిన్న ఒక ఫిలాసఫర్ అనుకున్నాము,
హ్మ్.
ఈ మధ్య కొంచెం దిగజారినట్టు అనిపిస్తుంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడు అనుకోమన్నాడు? అసలు నాకు ఏ ఇమేజ్ లేదు, ఇంకా చెప్పాలంటే నాకు ఒక పరువు లేదు, ప్రతిష్ట లేదు, అసలు వద్దు అవి.
హ్మ్.
అసలు గుర్తింపు అనే దరిద్రంలో ఇరుక్కోదలుచుకోలే. ఒకవేళ నాకు గుర్తింపు వస్తే ఏదో పిచ్చి పని చేసి అంతా కోల్పోయి మళ్ళీ నేను న్యూట్రల్ అయిపోతా, చెత్త అది.
హ్మ్.
సో అందుకని పెద్దవాడు వయసు కాబట్టి గౌరవించాల్సింది తప్ప, ఎవడైతే ఒక హై మోరల్ గ్రౌండ్ తీసుకొని అక్కడి నుంచి చెప్తారో I simply lose respect. నాకు ఎందుకు చెప్పాడు తెలుసా?
హ్మ్.
ప్రాబబ్లీ ఎవరు తన సలహా పాటిస్తూ ఉండకపో చుట్టుపక్కల. <laughs> నేను అస్సలే పాటించను.
రెస్పెక్ట్ వేరే. అడిగి చెప్పాలి, నేను మీకు విషయం చెప్దాం అనుకుంటున్నా, మీకు అభ్యంతరం లేకపోతే నాకు మెసేజ్ పెట్టింటే బాగుండేది. అప్పుడు ఓకే చెప్పండి, ఏ విషయం, పర్సనల్ విషయమా, దేని గురించి? అదే పర్సనల్ విషయమే, కానీ నా అబ్జర్వేషనే, మీరు మారమని కాదు. సూచన అంటేనేమో నువ్వు ఎలా ఉన్నావు అలా ఉండు, నాకు ఇట్లా అనిపించిందని చెప్పడం. సలహా అంటే నువ్వు మారు, నువ్వు మారాలి, you have to change, ఒకప్పట్లో నువ్వు లేవు, నువ్వు చాలా గొప్పవాడు అనుకున్నా. ఎవడు అనుకోమన్నాడు బే ఫస్ట్? అంటే వెరీ ఫన్నీ థింగ్ అది. అసలు ఇలా జీవించాలో ఎవడికి తెలుసు కనుక నువ్వు ఇలా జీవించాలని నువ్వు చెప్పడానికి. ప్రతి ఒక్కరు ఎవ్రీడే డిస్కవర్ చేస్తున్నారు. ఓవరాల్గా నీ చుట్టూ సామరస్యం చెడిపోయిందా లేదా చూసుకో, చెడిపోతే అక్కడిక్కడ సర్దుకో. నీ శరీరం బాగుందా లేదా చూసుకో, దానికి ఉన్న చెడిపోతే ట్యాబ్లెట్ గిబ్లెట్ వేసుకుని దాన్ని సర్దు, అక్కడితో అయిపోయింది బాత్ కథ. నువ్వు ఒకలా బిహేవ్ చేసి ఒక వర్గాన్ని నువ్వు ఇంప్రెస్ చేసి తర్వాత ఒక ఇమేజ్ అని దాన్ని అనుకొని ఆ అబద్ధాన్ని పోగొట్టుకోకుండా కాపాడుకొని, అసలు అంతకంటే పెద్ద అబద్ధం ఇంకోట్లేదు. నీ ఈజ్లో నువ్వు ఉండు. I'm like Chuang Tzu, image లేదు, బొంగు లేదు, అంతకంటే పెద్ద అబద్ధం ఇంకోటి లేదు. నేను నా ఆత్మకథలో రాసుకున్న నా చివరి క్షణము ఒకవేళ ఒక చెత్తకుండి దగ్గర ముగిసినా నాకు ఓకే, కానీ అది ఒక ప్రశాంతతలో, ఒక ఈజ్లో, ఒక ఆనందంలో ముగియాలి. అంతేగాని చాలామంది ఉండి, చాలామంది శిష్యులో భక్తులో ఉండి, చాలా డబ్బుండి, మంచి ప్యాలెస్ ఉండి నీకు మానసిక ప్రశాంతత లేకపోతే వేస్ట్.
వేస్ట్.
సో ఆ చెత్తకుండిని నేను లాస్ట్ బతికిన రెండు గంటలు మూడు గంటలు క్లీన్ చేసుకొని ఒక రెండు మూడు పూల మొక్కలు పెట్టుకొని అట్లా మరణిస్తాను. ఎవరినో ఇంప్రెస్ చేయడానికి మనం లేము ఇక్కడ. అలాగని ఇందులో ఈగో ఏమీ లేదు, అది స్టూపిడెస్ట్ థింగ్ అంతే నా దృష్టిలో. అందుకని ఆ టాపిక్ వదిలేద్దాం. నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, అడగకుండా ఎవ్వరికి సలహా ఇవ్వకూడదు. అడగాలి. ఒక పెద్ద మనిషి ఉన్నాడంటే వాడి దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, ఇలా జీవించాలనుకుంటున్నా, నాకు చిన్న అడ్వైస్ కావాలి, చాలామందిలో మీరు కనిపించారు నాకు, అట్లా ఉండాలి. అప్పుడు అలా చెబితే దానికి ఒక గౌరవం. అంతేగాని నోరుంది కదా అని చాలామందికి దురలవాటు ఉంటుంది. ఇంకొక దురలవాటు ఏముంటుంది, ఇద్దరు మాట్లాడుతుంటే మూడో వాడు తల దూరుస్తాడు టైంపాస్ కాక. ఇంట్లో పెద్దవాళ్ళందరూ చేస్తారు అది. ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుతున్నాం అనుకో, ఎవడో వచ్చి మధ్యలో దూరుతాడు, సంబంధం ఉండదు, పాడు ఉండదు, ఆ విషయం గురించి అవగాహన ఉండదు. ఒకసారి ఏమైందంటే రాకెట్ అని మాట్లాడుతున్నా, ఒక ఆయన వచ్చాడు పెద్ద ఆయన, రీసెంట్గా ఇస్రో రిలీజ్ చేసింది, చాలా మంచిది అది టెక్నాలజీ, తెలుసుకోవాలి మీరు కూడా అని చెప్తున్నాడు. మా ఫ్రెండ్ ఏదో అనడానికి పోతే చెప్పను నేను, చెప్పు సార్ మొత్తం చెప్పాను. చెప్పాడు పావుగంట సేపు అయిపోయింది, చెప్పేది అయిపోయింది. అంటే ఒక బూత్ అన్నా కానీ ఇప్పుడు వద్దది, మేము మాట్లాడుతుంది యాక్చువల్లీ దీపావళి రాకెట్ గురించి అని చెప్పి. నీ బొంగు నువ్వేం తెలియకుండా ఎవడికి చెప్తున్నావు రా నీ తొక్కలో సోది, ఎవడు అడిగాడు నిన్ను?
అందుకని నీ నోటి దూల చెప్పి చెప్పించిన, నువ్వు పక్కగా జరిగితే మేము మా దీపావళి రాకెట్ గురించి మాట్లాడుకుంటాం. ఎంత ఉన్నాయి మీ ఊళ్ళో రాకెట్లు? వాడు మా ఊరు మా ఫ్రెండే, వాడు దీపావళి టపాసులు షాప్ పెడతాడు, రాకెట్ ప్రైస్ ఎంత ఉందో అడిగేలోపు వీడు వచ్చాడే, దూసుకొచ్చాడు రాకెట్ లాగా. అంటే వాడికి ఎక్కడి నుంచో చెప్పాలనుంది, వినేవాడు ఎవడు లేడు. ఒక కుక్కను పెంచుకొని చెప్పుకో, ఒక కుక్కకు సలహా ఇచ్చుకోపోయి అది అది చెప్పినట్టు వింటది. నా లైఫ్లో నేను నిజంగా మానసికంగా అసలు వీడు వద్దు అనిపించింది ఎవడెవడైతే నాకు సలహాలు ఇచ్చాడు అడగకుండా, అట్లాంటి వాళ్ళు ఎవ్వరు నేను ఎప్పుడో గెలవలేదు.
హ్మ్.
నాకు వద్దు వాడు, నాకు జోగి భోగి బెటర్. ఎక్కువ మంది మనుషులతో కలిసి కలవాలని గుంపును కూడా నాకేం లేదు, నాన్ సెన్స్ అది. అరే ఉడిపిలో కూర్చుంది రెండు పోర్ట్రేట్లు వేసుకుంటే ఇద్దరు కొత్త ఫ్రెండ్స్ అవుతారు రా, ఈ బోడీ ఫ్రెండ్షిప్ ఉంటే ఎంత లేకపోతే ఎంత. నాకు వద్దు, నేను చెప్తున్నాను, నాకు వద్దే వద్దు ఈ తొక్కలో ఫ్రెండ్షిప్స్. నాకు ఎప్పటికప్పుడు వర్తమాన ఫ్రెండ్షిప్ కావాలి, ఏ రోజు దా రోజు ఫ్రెష్గా ఉండాలి ఫ్రెండ్షిప్ తప్ప మాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ స్నేహము, గోల్డెన్ జూబ్లీ ఫ్రెండ్షిప్ అట్లాంటి బొంగు పోషణలు ఏమి లేవు.
హ్మ్.
అందుకని అట్లాంటి వాళ్ళ మీద నాకు కోపమేం లేదు, కానీ నాకు జాలి కలుగుతుంది అంతే, అంతకుమించి ఏం లేదు.
ఒకవేళ సలహాలు తీసుకుంటే ఎవరి సలహాలు తీసుకుంటే బావుంటది? ఎలాంటి వాళ్ళ సలహాలు తీసుకో
ఎవరికైతే జీవితం పట్ల ఏ విషయం పట్ల అవగాహన ఉందో ఆ విషయం గురించి వాడు సలహా ఇవ్వాలి. ఇప్పుడు నేను పెయింటింగ్ వేస్తున్నా, ఎవడో సలహా ఎట్లా ఇస్తాడు రా?
మరి జీవితం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు. ఎలా తెలుస్తుంది?
అందుకే జీవితం గురించి సలహా ఇవ్వకూడదు, నువ్వు అడిగితే సలహా ఇవ్వాలి జీవితం విషయంలో.
హ్మ్. ఓకే.
ఎవడు తెలియదు కదా. అంటే నువ్వు ఒకప్పట్లా లేవు, ఈ మధ్య నువ్వు కొంచెం వెకిలిగా నవ్వుతున్నావు, అది నా నా పళ్ళు నా ఇష్టం, ఎట్లా నవ్వుతా, కళ్ళు మూసుకో, అన్సబ్స్క్రైబ్ చేసుకో అంటే నేను సరదాగానే చెప్తున్నా, అంటే నాకేం కోపం లేదు. పక్కనుంటే చెక్కిలి గిల్లి పెట్టి ఏదో చేస్తుంటే అంటే ఆశ్చర్యపోతా నేను, ఎంత ఖాళీగా ఉందిరా జనాలు అసలు. నీళ్ళు పడదా?
లేదు లేదు.
పడపోతే ఇప్పుడు సలహా ఇవ్వాలనా?
ఆ! హ్మ్.
నేను సలహాలు అడుగుతా కొందరిని, అప్పుడు ఇస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
యాక్చువల్లీ రెండు వేల తొమ్మిది నేను ఎవరిని ఏం అడగలే, యాక్చువల్లీ నాకు అర్థమైన దాన్ని నేను జీవిస్తున్నాను అంతే. నేను ఇంతవరకు నాకు తొందర లేదు కదా.
అంటే ఏ విషయం పట్ల ఎప్పుడు ఎవరిని అడగలేదా?
ఇప్పుడు బిజినెస్ పెట్టాలనుకో, సలహా ఎందుకు అడిగిందంటే నేను వన్ ఇయర్ తీసుకుంటా ఆలోచించడానికి, పెద్ద సలహా అక్కర్లే. ఎప్పుడు సలహా అవసరం అవుతుంది అంటే నువ్వు విదిన్ వన్ మంత్లో చేసేయాలి, టైం లేదు, అప్పుడు నీకు సలహా కావాలి.
ఓకే.
నువ్వు టైం తీసుకుంటే ఏ సలహా అక్కర్లే.
హ్మ్.
ఎలా జీవించాలి అన్నది నాకు సంపూర్ణమైన ఎరుక ఉంది, అందుకే ఎవడి బోర్డు సలహా నాకు అక్కర్లేదు.
ఎలా జీవించాలి?
అది ఎవరిది వాడికి తెలుస్తుంది. ఇప్పుడు నేను జీవిస్తున్నా కదా, నీకు తెలుస్తలేదా?
హ్మ్.
ఏమైనా సంఘర్షణ లేదు, ఏం లేదు, ఎవరి పట్ల వైమనస్యత లేదు, ద్వేషం లేదు, పగ లేదు, ప్రతీకారం లేదు, దేని పట్ల వ్యామోహం లేదు, వాంఛ లేదు. పొద్దున ఎట్లుంటుందో, మధ్యాహ్నం అట్లయింది, రాత్రి అట్లయింది, ఈ సంవత్సరం అట్లయింది, ఎల్లుండి అంతనే, ఎప్పుడు సేమ్, నిత్య నూతనం. ఎంత చక్కగా ఉంది ఇది. ఇది వర్ణాతీతం. ఇది నేను అంటే ఎదగడము లేదు, పడిపోవడము లేదు, చాలా స్థిరంగా ఒక స్థితప్రజ్ఞతలో సజీవంగా ఉన్నవాడిని నేను. అందుకని అది it doesn't fit ఉంటే డెఫినేషన్. అట్లీస్ట్ మనం ఇయ్యద్దు ఎవరికి సలహా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను ఎవరన్నా అడిగితేనే నేను చెప్తాను తప్ప నా అంతకు నేను ఇప్పటి వరకు, ఇప్పుడు నువ్వు పెయింటింగ్ చేస్తున్నా, నీకు ఎప్పుడు సలహా ఇయ్యను నేను, ఎవరికి సలహా ఇవ్వను.
హ్మ్.
బాలు నీకు ఎప్పుడైనా సలహా ఇచ్చినాను రా? ఇవ్వలే. నేను ఎవరిని కౌన్కిస కొట్టంగా ఆయన సలహా ఇవ్వడానికి? వాడికి తెలియకపోతే కదా సలహా ఇచ్చేది. వాడు అడుగుతాడు ఎప్పుడన్నా. నా దురదృష్టం అంటే నన్ను ఎవడు అడగాడు, చుట్టుపక్కల ఉన్నారు అడగ, బాగానే ఉన్నారు వాళ్ళు, ఏదో ఖాళీ ఉన్న సలహా ఇస్తే ఎట్లా? ఇదొక్కటి మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ నా దృష్టిలో.
హ్మ్.
దీనికి ఇంగ్లీష్లో చక్కటి పేరుంది, unsolicited advice.
అన్ సొలిట్.
Solicited advice అంటే అడగకుండా ఇచ్చే సలహా it's not good at all. ఎవ్వరికీ నీ బోడి సలహాలు అక్కర్లేదన్నది సెల్ఫ్ రియలైజేషన్. గమ్మున కూసో. అడిగినా చెప్పకూడదు అంట నేను,
అడిగితే ఎందుకు చెప్పకూడదు?
చెప్పకూడదు చెప్పకూడదు సెకండ్ స్టేజ్ అది. అది ఒక నిమిషంలో ముగిస్తా. అడిగినా చెప్పడానికి వీలు లేదు. ఎవడు అడుగుతున్నాడో వాడెవడో తెలుసుకుని చెప్పాలి, లేకపోతే నాకు తెలియదమ్మా అని చెప్పి పంపించేసి. నువ్వు ప్రతి ఒక్కరి దగ్గర నోరు పారేసుకోవద్దు.
ఇప్పుడు మిమ్మల్ని చాలామంది అడుగుతూ ఉంటారు.
నేను చాలామందికి ఏం చెప్పను, అదే చెప్తున్నా. రెండోది, నువ్వు అడిగినబడి చెప్పాలని రూల్ ఏం లేదు. నువ్వు అడిగావు కదా, నేను నాకు నచ్చినప్పుడు చెప్తా, కొంచెం వెయిట్ చేయాలి. ఇప్పుడే కావాలని అనుకో, నువ్వు అడగట్లే డిమాండ్ చేస్తున్నావు. అందుకే ఎదుటి వ్యక్తి ఎవడో నీకు తెలుస్తుంది అడిగినప్పుడు. నువ్వు అడిగావు, ఓకే చెప్తాను, ఇప్పుడు కాదు, ఎప్పుడు చెప్తావు, వెయిట్ చేయి. నీకు పని ఉందనుకో, నువ్వు నిజంగా వెళ్ళిపోయినావు అనుకో వేరే పని మీద, నీకు ఇది ఇంపార్టెంట్ కాదని క్లియర్ అనమాట అది. అందుకని ఒక జ్ఞాని ఎవడికి అడగకుండా అడగకుండా సలహాలు ఇవ్వడు ఒకటి. రెండోది, అడిగినా సలహాలు ఇవ్వకపోవచ్చు. ఎవరికైతే అర్హత ఉందో, ఎవరికైతే ఆ మానసిక సంప్రజ్ఞ స్థితి ఉందో, ఎవడైతే వినగలడో అట్లాంటి వాడికి చెప్తాడు. తద్వారా వాడి జీవితంలో మళ్ళీ సలహా అవసరం లేదు, ఎందుకంటే అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది సలహా. వందల సజెషన్స్, వందల సలహాలు ఏమి ఉండవు లైఫ్కి.
ఒక ఐదో ఆరో మాటలతో జీవితం మారిపోతుంది. అందుకని వ్యక్తిగతంగా నేను సరదాగానే చెప్తున్నా, ఎవ్వరికి చిన్నపిల్లలతో సహా ఎవ్వరికి సలహా సూచన చేయవచ్చు సమాజంలో. సూచన ఎగ్జాంపుల్, జారుడు బండ ఉంది చూసుకోండి సార్, చూసుకోండి అంతవరకే. అక్కడ ఎలా నడవాలని చూపిస్తాను, అవసరం లేదు. సూచన అందరూ లైక్ చేస్తారు. ఎవ్రీ వన్ రెస్పెక్ట్స్, ఏమంటారు, అడ్వైస్, సూచన, సలహా వద్దు. ఇది నేను చెప్పాలనుకున్నా. ఈరోజే ఎంఎస్ఎన్ కోసం పర్ఫామ్ చేసిన, అయిపోయిన తర్వాత ఇట్లా మంచి లాబీ ఉంది కదా అని కొత్తైన సుత్తేస్తున్నాం ఇట్లా, అంతకుమించి ఏం లేదు. రీసరస్ వయసు.